తిరిగే విధంగా బడుగు బలహీన వర్గాల వారిని వెన్నుండి ముందుకు నడిపించాలి అని చెప్పి కుల రాజకీయాలను, వర్గ రాజకీయాలను, వారసత్వ రాజకీయాలను తరిమి కొట్టాలని నడుము బిగించి ఈ రోజు రాష్ట్రం అంతా కూడా ఆయన కష్టపడి తిరుగుతున్నారు. అంటే ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చెయ్యాలి. ప్రతి ఒక్క యువతలో కూడా ఆయన ఆశయాన్ని ఆదర్శంగా తీసుకోవాలి. ఆయన చేస్తున్న సనాతన ధర్మం ఈ రోజు శ్రీకృష్ణుడి రూపంలో మీ దగ్గరికి తీసుకొచ్చిందని కూడా మీకు గుర్తు చేస్తున్నాను. అలాగే ఆయన వేస్తున్న రాజకీయ అడుగుల్లో కూడా మీరు కూడా అడుగులో అడుగు వేసి అన్నకి అన్ని విధాలుగా అండగా ఉండి రాబోయే రోజుల్లో భారత చైతన్య యువజన పార్టీ రామచంద్ర యాదవ్ గారి నాయకత్వాన్ని బలపెట్టుకోవాలని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. మర్చిపోకండి అమ్మలారా, అక్కలారా, ఈ రోజు కాదు, రాబోయే రోజుల్లో బీసీల రాజ్యం వస్తుంది. బీసీ ముఖ్యమంత్రిని మనం చూస్తామని మీ అందరికీ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఇలాంటి అవకాశం మరి ఎన్ని సంవత్సరాలు, ఎన్ని తరాలు కూడా మళ్ళీ మనకి రాదు. ఇన్నాళ్ళకి మన వెనుకబడిన వర్గాలు, బహుజన కులాలలో నుంచి ఒక దమ్మున్న నాయకుడు వచ్చాడు, ఒక యువ నాయకుడు వచ్చాడు. తరతరాలకు మనందరికీ అండగా ఉంటాడు.